Hello friends, welcome to MKBM vlog. So ఈరోజు మామిడికాయ తోటకి వెళ్ళబోతున్నాం. కాకపోతే ఇక్కడ మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో క్రికెట్ ఆడుతుర్రు. ఎందుకంటే ఇంతలో ఆ ఫామ్ వాళ్ళది పర్మిషన్ కావాలి మామిడి తోటలోకి వెళ్ళడానికి. సో ఆ అవ్వ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. సో ఇక పర్మిషన్ కోసం వెయిటింగ్ అనమాట. చూద్దాం ఏమంటుందో. ఇంకా ఆమె పర్మిషన్ ఇచ్చిందంటే ఆమెతో కలిసి మనం ఫామ్కి వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఆ ఫామ్ అనేది నరసింహ బాపమ్మ అనమాట. సో పర్మిషన్ ఇచ్చేసింది. సో అవ్వతో కలిసేసి మేము ఫామ్కి వెళ్ళిపోతున్నాం, మామిడికాయల తోట.
గీదా
ఇంకా తను రూట్ చెప్తుంది. ఇది వచ్చేసి గవర్నమెంట్ స్కూల్ ఉండేది మా ఊర్లో ఇక్కడ.
ఏదిరా? అదేనా?
అండ్ ఫామ్ దగ్గరికి వచ్చేసినాం అనమాట. ఇంకా ఇదే మామిడికాయల తోట, మామిడి పండ్లు తెంపుకోవడానికి. మోస్ట్లీ సీజన్ అయిపోయింది, బట్ అక్కడక్కడ పండ్లు ఉంటాయి కదా కొన్ని, అవి తీసుకోవడానికి వచ్చినాం.
ఇదేనా తోట?
ప్లస్ ఫామ్ చూడడానికి కూడా కొంచెం బాగుంటుంది. సో అట్లా వచ్చినాం అనమాట. సో ఫైనలీ తోటకు వచ్చేసినాం. కొంచెం ఎగ్జైటింగ్ ఉంటుంది, ఎందుకంటే బయట నుంచే చూసినాం ఇప్పటివరకు మామిడి తోటని, ఎప్పుడు లోపలికి వెళ్ళి. ఇగో ఈమెని మా నరసింహ బాపమ్మ, she is the owner of this మామిడికాయల తోట. నరసింహ బాపమ్మ వచ్చేసి చాలా మంచి ఆమె, చిన్నప్పటికెళ్ళి చూస్తున్నాం. కాకపోతే ఇంకా కొంచెం స్ట్రిక్ట్ అనమాట. బట్ ఎనీవే తను మాకు పర్మిషన్ ఇచ్చేసింది ఫామ్లోకి వెళ్ళడానికి. సో thanks for Narasimha Bapamma. And ఇంకా మనమైతే ఇప్పుడు ఫామ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఫస్ట్ ఇక్కడ చూస్తే మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు బైక్లో వచ్చిర్రు. సో నేను, మా మమ్మీ, మా అత్తమ్మ, చిన్నత్తమ్మ అనమాట ఆమె, అండ్ అత్తమ్మ నా బామర్దులు అందరం కలిసి కార్లో వచ్చినాం. ఇంకా ఇది చూస్తేనేమో సపోటా చెట్టు అనమాట. ఆల్రెడీ దీనికి ఫ్రూట్స్ అన్నీ బాగా కాసినాయి, తెంపేసిర్రు. మళ్ళీ ఫ్లవరింగ్ కొంచెం కొంచెం ఏంది బాగానే ఉంది ఫ్లవరింగ్, మళ్ళీ ఫ్రూట్స్ వస్తాయి. అండ్ సో చూస్తే ఇంకా కచ్చ కచ్చగా ఉన్నాయి సపోటా, తెంపినా కూడా నో యూజ్ అనమాట. సో ఇంకా అది జస్ట్ చూసి ఆనందించడమే. ఇంకా కొంచెం అటు సైడ్ వెళ్తే చూడండి, వీడే మా చెర్రీ గాడు. చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో, చిన్న బామర్ది కొంచెం కోతి ఎక్కువ అనమాట, but he so active. And కొంచెం అటు చూస్తే ఇంకా మా చిన్నత్తమ్మ, ఇక అది నిమ్మకాయ చెట్టు, చెట్టు మీద అయితే తెంపట్లేదు, కింద రాలి పండినే ఉంటాయి కదా, ఇక అవి తెంపుతున్నాం.
గాయస్, ఇప్పుడు మేము ఏడికి వచ్చాం? ఏమూర్రా ఇది?
ఇక వీడే శరత్, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్, కొంచెం ఓవర్ అయినా హీఈస్ గుడ్ అనమాట, మంచోడు.
కనివెండి వచ్చాము. ఏదో ఒకటి రా భయ్. మామిడికాయలు ఎంపనీకి పోతాం. అగో అంతా మా గ్యాంగ్ మొత్తం అగో ఆడున్నది గాయస్.
మిగతా వాళ్ళందరూ మాకంటే ముందే అటంతా వెళ్ళిపోయి మామిడికాయలు ఎత్తుకోవడానికి వెళ్ళారు. సో వీడు సోనుగాడు, వీడు చెర్రిగాడు తెలుసు కదా, వీళ్ళు ఆల్రెడీ వీళ్ళ పని స్టార్ట్ చేసారు మామిడికాయలు తెంపడం. అండ్ రియల్లీ కొన్ని అయితే దొరికినాయి, కొన్ని కింద పడినాయి. అండ్ ఎంత టేస్ట్ ఉండేనంటే మామిడికాయలు నిజంగా. కొంతమంది ఇంకా మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఫోటో షూట్ చేసుకుంటారు. మొత్తానికి ఇదైతే ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే ఫామ్లోకి వెళ్ళి మనంతటి మనమే చెట్టు ఎక్కి ఆ మామిడికాయలు తెంపుకోవడం అంటే కొంచెం క్రేజీ. ఇంకా నాకైతే ఒక 2-3 దొరికినాయి మామిడికాయలు. ఇంకా మామిడి పండు దొరకలే నాకు, కింద పడ్డాయి, మామిడి కాయలు దొరికినాయి. అండ్ మామిడి పండ్లు అయితే మా మమ్మీకి ఒకటి దొరికినుండే, ఒకటేంటి చాలా దొరికినాయి.
అందులోంచి ఒకటి నేను తీసుకున్నా. ఇంకా మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి ఈ చెట్టుకు మంచిగా పండ్లు ఉన్నాయి. సో ఈ చెట్టు దగ్గర వాళ్ళు ఎక్కి ఇంకా తెంపుకుంటున్నారు. ఇంకా మా మమ్మీ వాళ్ళు తెంపినవి, మా కౌశిక్ వాళ్ళ ఫ్రెండ్స్ తెంపినవి అన్నీ కలిపి ఒక సంచిలో వేసినాం అనమాట. కొన్ని పండినవి ఉన్నాయి అనుకో, అన్నీ తిన్నాము, మంచిగా ఉండే. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి మామిడికాయలు ఆడి తోటయి. ఇగో ఇవే నాకు దొరికిన రెండు కచ్చా మామిడి పండ్లు. కాకపోతే కచ్చగా కనిపిస్తాయి కానీ అవి చాలా టేస్ట్ ఉంటాయి. ఇంకా ఆడాడ కిందనైతే ఫుల్ కింద పడిపోయినాయి మామిడికాయలు, మీరు చూస్తే కనిపిస్తాయి. అవన్నీ పురుగులు తిన్నాయి, ఇంకొన్ని పిట్టలు అవన్నీ జంతువులు తినేసి ఉంటాయి అనుకుంటా మామిడికాయలు. ఇంకా ఉడతలు తినుండే. ఇగో మా మమ్మీ ఈమె దగ్గర చూడు ఎన్ని పండ్లు ఉన్నాయో, ఇవన్నీ ఏరుకొచ్చుకుంది. ఇక ఇప్పుడు తీసుకున్న పండే నేను తిన్నా, నిజంగా చాలా టేస్ట్ ఉండే అది. ఇంకా ఇగో వాళ్ళందరూ ఏరినవి అన్నీ ఆ సంచిలోకి వేస్తుండ్రు. ఇంకా అయిపోయింది అనమాట. ఇంకా చాలా చీకటి అయిపోతుంది. కొంతసేపు అయితే ఇంకా పాములు అవన్నీ వస్తాయని చెప్పింది ఇక బాపమ్మ. సో ఇంకా సంచి పట్టుకొని మా అత్త మామ మమ్మీ వాళ్ళు ఇక బయలుదేరినాం. ఇక నరసమ్మ బాపమ్మ కూడా ఇక పోదామని అని అంటుంది. ఇక పొలం కాడ కొన్ని మంచినీళ్ళు తాగి ఇక అట్లా కొంచెం రెస్ట్ తీసుకొని ఇక మళ్ళీ రిటర్న్ అయిపోయినాం ఊర్లకి. ఇంకా thanks to Narasamma Bapamma for farm experience. So ఇదనమాట మామిడి తోటలో మేము చేసిన రచ్చ. So for more videos, like, share, subscribe our channel. Thank you.